చాలా మంది రుద్రాక్షలతో మెడిటేషన్ చేయాలి అంటారు. మెడిటేషన్ అసలు ఎలా చేయాలో వివరించండి.
శివప్రియాయ విద్మహే నేత్రత్రయాయ ధీమహి తన్నో రుద్రాక్ష ప్రచోదయాత్. రుద్రాక్షలతో మెడిటేషన్ ఎందుకు చేయాలి?
అవును.
ఎందుకంటే మెడిటేషన్ చేసే ఆయనే మనకి ఇస్తున్నాడు కాబట్టి.
ఓకే.
ఎందుకంటే పరమేశ్వరుడు ఎప్పుడూ నిరంతరం యోగ ముద్రలో ఉండి ఆయన నిరంతరం ధ్యాన ముద్రలో ఉంటారు కదా.
ఓకే.
ఆయన యొక్క అంశతో లభించిన రుద్రాక్షల్లో ఇంకా యోగాన్ని కలిగించే శక్తి ఎక్కువ ఉంటుంది.
ఓకే.
తర్వాత మనం మెడిటేషన్ ఎందుకు చేస్తాము? మనం ధ్యానంలో జ్ఞానాన్ని సంపాదించి మోక్ష సాధనకై మనం భగవంతుని దగ్గరగా చేరటానికి ఆ ఎవరినైతే మనం అనుకుంటామో వారిని మన మనసులో ధ్యానం చేస్తూ మనం జపిస్తూ ఉండటమే మెడిటేషన్ అంటాం.
అవును.
ధ్యానం, మెడిటేషన్ మీన్స్ ధ్యానం, శ్వాస మీద ధ్యాస అది కూడా. అలాగే మనం రుద్రాక్షలు అంటే దీంట్లో ఎక్కువ కాస్మిక్ ఎనర్జీని తీసుకోగలిగినవి, అలాగే రుద్రనాడి స్పందన కలిగినవి, దివ్య దైవిక శక్తి తరంగాలు కలిగిన గింజ ఏదైతే ఉందో అదే rudraksha. కాబట్టి రుద్రాక్షల్ని మనం పూర్వీకులు, మన ఋషులు అందరూ ఎలా వాడి చూపించారు? జపం చేశారు, ధరించారు మెడలో కంఠమాలగా, అలాగే మణిబంధనమాలగా, శిఖకు, కొప్పుకు, చెవులకు, కళ్ళకు, నుదిటికి, ఇలా అనేక చోట్ల మా రుద్రాక్షను ధరించి చూపించారు.
ఓకే.
కంఠమాల, అలాగే జంధ్యంగా, అలాగే అన్నిటికీ అనమాట మనకి రుద్రాక్షలు ఒక శిరస్సుకి టోపీలాగా, అలా ఎన్నో రకాలుగా మార్పు చేర్పులు చేస్తూ వాటిని సాధన క్రియలో ఒక భాగంగా రుద్రాక్షను వాడారు. దాంట్లో ముఖ్యంగా మెడిటేషన్కి మనం వాడే జపమాల సంఖ్య 108 రుద్రాక్షలు ఉంటాయన్నమాట. 108 రుద్రాక్షల దండ ఒక మాల, జపమాల అంటాం. అది ఏ రీజన్లో కూడా మనం ఎక్కువ హరే కృష్ణ కానివ్వండి, ఎవరైనా సరే ఏ దేవతకైనా సరే జపం చేయాలన్నా 108 జపం చేస్తే ఒక మాలగా అనేది మ్యాండేటరీగా అయిపోయింది. ఆ ప్రకారం 108 పాదాలు ఉంటాయి మన యొక్క జ్యోతిష్యంలో కూడా. నక్షత్రాలు 9 గ్రహాలకు సంబంధించి 27 నక్షత్రాలు ఇంటూ 4 పాదాలు 108 పాదాలే 108 మాలగా కూడా చేస్తుంటాం అన్నమాట.
ఓకే.
సో ఇక్కడ మనం మెడిటేషన్ అనేది చేయటం వల్ల మనకి జ్ఞానం వృద్ధి, సిద్ధి, బుద్ధి అన్నీ కూడా వికసిస్తాయి. అలాగే పంచేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనస్సు, బుద్ధి కూడా యాక్టివేట్ అవుతుంది. పరమేశ్వరుడికి దగ్గరగా చేరటానికి అవకాశం ఉంది.
ఓకే.
తర్వాత పూర్వం మన సినిమాల్లో కూడా చూపిస్తున్నారు, తపస్సు చేస్తుంటారు, అదే ధ్యానం. అప్పుడు ఏమవుతుంది, పరలోకంలో ఉన్నటువంటి దేవతలు అందరూ కూడా వారు వచ్చి వారికి విశేషమైనటువంటి వరాలు ప్రసాదించడం అనేది జరుగుతుంది.
దేవుడు వస్తారు.
అంటే వారిని అట్రాక్ట్ చేసే శక్తి ఉంది ఈ ధ్యానానికి.
ఓకే.
సో విశ్వశక్తిని అట్రాక్ట్ చేసే శక్తి మెడిటేషన్కు ఉంది. సో విశ్వశక్తిని ఆల్రెడీ నిరంతరం అట్రాక్ట్ చేస్తున్నటువంటి బీజం ఏదైతే ఉందో అదే rudraksha. కాబట్టి ఇక్కడ ఎప్పుడైతే rudraksha, ఆ rudraksha ద్వారా మనం చేతుల్లో పెట్టుకొని ధ్యానం చేయటం, మెడలో ధరించటం ఇలా చేస్తామో అప్పుడు మన కాన్సన్ట్రేషన్ లెవెల్స్, దివ్య దైవిక శక్తి తరంగాలు యాక్టివేట్ అయ్యి కుండలిని జాగృతి పెరుగుతుంది, మనలో ధ్యాన శక్తి పెరుగుతుంది, షట్చక్రాలు యాక్టివేట్ అవుతాయి.
ఓకే. ఓకే.
దీనివల్ల మెడిటేషన్ చేయటం వల్ల తొందరగా సాగుతుంది. అలాగే ఎమ్మటే మనం ధ్యానంలోకి వెళ్ళిపోతాం, ట్రాన్స్లోకి వెళ్ళిపోతాం అనమాట.
ఓకే.
అలా అనేక రకాల ప్రయోజనాలు. అప్పుడు థర్డ్ I open అవుతుంది. నేత్రత్రయాయ ధీమహి. ఇక్కడ శివునికే మూడు ఉన్నాయనుకుంటున్నావా? మనకు కూడా ఉంది త్రినేత్రం, కానీ మనకు ఓపెన్ అవ్వదు, దానికి లాక్ చేసాడు ఆయన.
ఓకే. అవును.
అది ఎలా? దాని తాళం చెవి మెడిటేషన్.
మెడిటేషన్. ఓకే.
అర్థమైందా? సో ఈ మెడిటేషన్కి కావాల్సిన తాళం చెవిని తీయాలంటే, మనం మెడిటేషన్లో ఏకాగ్రత కుదరాలంటే మనకంటూ ఒక ఆచ్ఛాదన కావాలి. కాబట్టి అది rudraksha మాలగా మనం తీసుకొని ధారణ చేయటం కానీ జపం చేయటం కానీ చేయాలన్నమాట.
Rudraksha.
అలా చేయటం వల్ల మనకి మోక్ష సాధనకు సంబంధించిన స్థితి కలుగుతుంది. భగవత్ సంకల్పంతో భగవంతుని యొక్క అనుగ్రహం మన మీద ఉంటుంది, ఆయన దీవెనలు ఉంటాయి. అలాగే మన కామ్యసిద్ధి నెరవేరుతుంది, ఇచ్ఛాసిద్ధి నెరవేరుతుంది, ఈశత్వ సిద్ధి, వశిత్వ సిద్ధి, అష్టసిద్ధులు మనకి సిద్ధిస్తాయి. ఇలా అనేక రకాల ప్రయోజనాలు ఒక rudraksha మీడియం మనకి rudraksha mala.
ఓకే. ఓకే.
సో జపం చేయటం వల్ల అలాంటి ఫలితాలు ఉంటాయి.
ఓకే.